Right, next question left side నుంచి తీసుకుందాం. ఇలా వన్ బై వన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు అడుగుతారు నెక్స్ట్ క్వశ్చన్?
ఎక్కడుంది మైక్? ఎక్కడుందమ్మా?
ఎస్, మైక్ ఇస్తారా ఒకసారి మన వాలంటీర్స్?
చెల్లమ్మా మైక్ ఏదమ్మా? చెల్లి చెప్పమ్మా. చెల్లి చెప్పిందా, మీరు చెప్పండి.
తీసుకోండి, చెప్పండి ప్లీజ్.
లేడీస్ ఫస్ట్ తమ్ముడు, లేడీస్ ఫస్ట్ రా.
అన్న, మీరు 20 లక్షల జాబులు తెస్తామంటున్నారు కదా, ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిలో అది సాధ్యమేనా? అంత కాన్ఫిడెంట్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? దీనికి మీ ప్లాన్ ఏంటి? లేకపోతే ఇది జస్ట్ ఎలక్షన్ గిమ్మికానా?
చాలా స్ట్రాంగ్ ప్రశ్న తల్లి.
ఖచ్చితంగా స్ట్రాంగే.
చెల్లమ్మ, మనకు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ పేరు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు హైదరాబాద్ని అభివృద్ధి చేసింది ఎవరు తల్లి? చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరు? సిబిఎన్. ఐఎస్బి తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. అదే ఇప్పుడున్న తెలంగాణకి. ఆంధ్ర రాష్ట్రం కియా మోటార్స్ తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. హెచ్సిఎల్ తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో 6 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని శాసన మండలి సాక్షిగా ఒప్పుకున్నారు తల్లి. సో 6 లక్షల మందికి మనం ఉద్యోగాలు కల్పించామని వాళ్ళు ఒప్పుకున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. ఆనాడే ఆయన ఇత్తనాలు వేశారు. అనంతపూర్కి కియా, చిత్తూరుకి ఒక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, కర్నూలుకి రెన్యూబుల్ ఎనర్జీ సిమెంట్ ఫ్యాక్టరీలు, ఇట్లా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా తీసుకొచ్చారు. ఆనాడు ఇత్తనాలు వేసాం. ఇప్పుడిప్పుడు ఎక్కువ సిస్టమ్ ఏర్పడింది. కారణం ఆనాడు ఆయన చేసిన కష్టం. ఇప్పుడు కంపెనీస్ అందరు వెయిటింగ్, ఎప్పుడు ఈ బ్యాండేజ్ బబ్బులు పోతాడని. వాళ్ళందరూ నాకు చెప్పారు, బ్యాండేజ్ బబులుని ఇంటికి పంపించండి, మొదటి 100 రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని. దీంట్లో IT కంపెనీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ విలువ నాకు తెలుసు తల్లి. 100% 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులకి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you చెల్లి.
రైట్, thank you Lokesh గారు. ఒక్కసారి మీరు కూర్చున్నట్లయితే నా వైపు నుంచి ఇంకొక ప్రశ్న ఉంది. మీ పాదయాత్రలో కొన్నిసార్లు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. కూర్చుందాం ప్లీజ్. కొన్నిసార్లు నేను కూడా పార్టిసిపేట్ చేశాను.
చిత్తూరు దగ్గర అనుకుంటా, I think, మీరు ఒక డిఎస్పితో రాజ్యాంగం పట్టుకుని మరీ ఫైట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని చదివి వినిపిస్తూ ఒక డిఎస్పితో ఫైట్ చేయాల్సి వచ్చింది. నేను ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వచ్చిందంటే, ప్రతిసారి మీరు ప్రజాస్వామ్యం, హెల్దీ డెమోక్రసీ, డెమోక్రసీ అని మాట్లాడుతుంటే నాకు ఈ ప్రశ్న అడగాలనిపించింది. What is healthy democracy మీ దృష్టిలో, and how can a government be transparent to the people?
ప్రజాస్వామ్యంలో అటు జ్యుడిషియరీ కానివ్వండి, దాని తర్వాత మీడియా కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అందరిపైన కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని ప్రోత్సహించాలా, వాళ్ళ బాధ్యతలు ఏదైతే వాళ్ళు నెరవేర్చాల్సిందో అది చేయాలి. ఇప్పుడు ఎలా ఉందంటే ఈ ప్రభుత్వంలో ఎవరన్నా గట్టిగా మాడితే వాళ్ళపైన కేసులు. మీ లోకేష్ పైన 23 కేసులు పెట్టారండి. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, ట్రాక్టర్ ర్యాష్ డ్రైవింగ్ కేసు కూడా ఉంది. ఇట్లా 23 కేసులు పెట్టారు. కారణం ఏంటి? ప్రజల తరపున నేను పోరాడినందుకు, యువత తరపున నేను పోరాడినందుకు అడుగడుగున ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచిది కాదు. శాసనసభలో మా ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున పోరాడితే మా తల్లిని అవమానించారు. నిన్నగాక మొన్న డీప్ ఫేక్ వీడియోలు కూడా విడుదల చేశారు. అంటే వాళ్ళకి ఇదే తెలుసు, ఎవరన్నా ప్రజల తరపున పోరాడితే వాళ్ళు మానసికంగా ఎలా ఇబ్బంది పెట్టాలి, అది చేస్తే వాళ్ళు ఎక్కడ వెనక్కి తగ్గుతారని ఇలా ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం అర్థం అవట్లా, తెలుగుదేశం janasena పార్టీ తగ్గేదే లేదు, మేము ఏనాడు వీళ్ళని వదిలిపెట్టాం. గత 4 సంవత్సరాలు 11 నెలలుగా వీళ్ళు చేస్తున్న తప్పులు ప్రజల్లో నిలదీశాం, ఎక్స్పోజ్ చేశాం, ముందు ముందు కూడా చేస్తాం. ఇంకా ఉండేది 13 రోజులే. కానీ నేను బలంగా నమ్మేది, ఎప్పుడు లేని విధంగా అద్భుతమైన అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఈసారి బరిలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళని గెలిపించుకుని మనం ఎట్టి పరిస్థితులు శాసనసభకు పంపించాల్సిన బాధ్యత యువత పైనుంది. అప్పుడే ఒక హెల్తీ డెమోక్రసీ అనేది ఏర్పడుతుంది.